బీహార్లో ఎన్నికల సంఘం చేపట్టిన ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ ఎస్ఐఆర్పై రాజకీయ రగడ తీవ్రస్థాయికి చేరింది. తొలగించిన 65 లక్షల ఓట్ల విషయంలో రాజకీయ పార్టీల తీరును సుప్రీంకోర్టు తప్పుపట్టింది. విమర్శలు చేయడం తప్ప ఏ పార్టీ కూడా అభ్యంతరాలు, ఫిర్యాదులు చేయడం లేదని ఎన్నికల సంఘం ధర్మాసనానికి వెల్లడించింది. దీంతో మీరేం చేస్తున్నారు, చోద్యం చూస్తున్నారా అని రాజకీయ పార్టీలను ప్రశ్నించింది న్యాయస్థానం. మరోవైపు రాహుల్ గాంధీ ఎన్నికల సంఘం, బీజేపీలపై తన విమర్శలు కొనసాగిస్తున్నారు. ఆర్జేడీ, కాంగ్రెస్లు చొరబాటుదారులు అంటూ ప్రోత్సహిస్తున్నాయని ప్రధాని మోదీ ధ్వజమెత్తారు.
ఈ ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్లో చేపట్టిన ఓటర్ల జాబితా సవరణ ఎస్ఐఆర్ ప్రక్రియపై ఇప్పటికే వివాదాలు ముసురుకున్నాయి. 65 లక్షల మంది ఓటర్లను తొలగించడంపై కాంగ్రెస్, ఆర్జేడీ భగ్గుమన్నాయి. ఆ రాష్ట్రంలో 52 లక్షల మంది ఓటర్లు సంబంధిత అడ్రస్సుల్లోనే లేరని బయటపడింది. ఇందులో 18 లక్షల మంది ఓటర్లు చనిపోగా 26 లక్షల మంది ఇతర నియోజకవర్గాలకు మారినట్లు ఎన్నికల సంఘం తెలిపింది. మరో 7 లక్షల మంది ఓటర్లు రెండు చోట్ల ఓటు నమోదు చేసుకున్నట్లు పరిశీలనలో తేలింది. ఓటరు జాబితా సవరణ ప్రక్రియ ప్రారంభానికి ముందు రాష్ట్రంలో 7.89 కోట్ల మంది ఓటర్లు ఉండగా ఇప్పటివరకు 7.68 కోట్ల మంది వివరాలను సేకరించినట్లు ఎన్నికల సంఘం పేర్కొంది. ఈ అంశంపై ఇప్పటికే సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం ఈ అంశంపై కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ఆగస్టు 1న విడుదలైన ముసాయిదా ఓటర్ల జాబితాలో చేర్చబడని 65 లక్షల మంది ఓటర్ల వివరాలు రాష్ట్రంలోని 38 జిల్లాల ఎన్నికల అధికారుల వెబ్సైట్లలో ప్రచురించామని సీఈ సుప్రీంకోర్టుకు తెలిపింది. మరణాలు, ఇతర ప్రాంతాలకు వలస, డూప్లికేట్ నమోదు కారణాలతో తొలగింపు ప్రక్రియ కొనసాగిందని వివరించింది. ఇందుకు సంబంధించిన భౌతిక ప్రతులను పంచాయతీ భవనాలు, బ్లాక్ డెవలప్మెంట్ కార్యాలయాలు, గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ప్రదర్శించామని వెల్లడించింది. ప్రచారం కోసం పత్రికలు, రేడియో, టీవీ, సోషల్ మీడియా ద్వారా ప్రకటనలు విడుదల చేశామని స్పష్టం చేసింది. ఈ చర్యలు ఆగస్టు 14న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు చేపట్టామని ఈసీ తెలిపింది. కాగా ఈ అంశంపై ప్రజల్లో తీవ్ర విమర్శలు ఉన్నప్పటికీ ఏ ప్రధాన రాజకీయ పార్టీ కూడా అభ్యంతరాలుగాని ఫిర్యాదులుగాని చేయలేదని ఈసీ పేర్కొంది. ఈ క్రమంలో రాజకీయ పార్టీల నిష్క్రియతపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. మీరేం చేస్తున్నారు, చోద్యం చూస్తున్నారా అంటూ రాజకీయ పార్టీలను, ప్రత్యేకించి విపక్షాలను ప్రశ్నించింది. ప్రజల హక్కులను కాపాడే బాధ్యత రాజకీయ పార్టీలదేనని, కానీ ప్రతిస్పందించడంలో వాళ్లు విఫలమయ్యారని వ్యాఖ్యానించింది.
బూత్ స్థాయి ఏజెంట్లు నియమించిన తర్వాత కూడా రాజకీయ పార్టీలు ప్రజలకు సాయం చేయటంలో విఫలమయ్యారు. అసలు రాజకీయ నాయకులు ప్రజలకు ఎందుకు దూరంగా ఉన్నారు అని నిలదీసింది. ఈ కేసులో 12 ప్రధాన రాజకీయ పార్టీలను పక్షాలుగా చేరుస్తూ పార్టీలు తమ కార్యకర్తలకు ఓటర్ల ఫిర్యాదులు నమోదు చేయటంలో సహాయం చేయాలని, ఈసీఐ సూచించిన 11 పత్రాలు లేదంటే ఆధార్ కార్డు ఆధారంగా ఫిర్యాదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఎన్నికల సంఘాన్ని అడ్డు పెట్టుకుని ఓట్ల చోరీకి జరుగుతున్న యత్నాలపై ప్రధాని మోడీ ఒక్క మాట కూడా మాట్లాడటం లేదంటూ ధ్వజమెత్తారు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ. ఓటరు అధికార్ యాత్రలో భాగంగా భగల్పూర్లో ప్రజలనుద్దేశించి రాహుల్ గాంధీ ప్రసంగించారు. మీ ఓటును చోరీ చేసేందుకే ఎన్నికల సంఘంతో కలిసి ప్రధాని మోడీ ఎస్ఐఆర్ చేపట్టారు. మీ ఓటు హక్కును హరించడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. బీహార్కు వచ్చిన ప్రధాని ఓట్ల చోరీ యత్నంపై ఒక్క మాట కూడా మాట్లాడలేదని రాహుల్ పేర్కొన్నారు. ఒక్కో రాష్ట్రంలో వరుసబెట్టి ఓట్లు చోరీ చేస్తున్నారని ఆరోపించారు. ఓట్ల చోరీ భారత రాజ్యాంగంపై దాడేనని పేర్కొన్నారు. బీహార్ ప్రజల ఓటు హక్కును కాపాడేందుకు ఇండియా కూటమి కృషి చేస్తోందని చెప్పారు.
ये हर प्रदेश में नरेंद्र मोदी, बीजेपी और इलेक्शन कमीशन मिलकर वोट चोरी कर रहे हैं। और इस बार हमें पता लग गया है, हमारे हाथ में सबूत है, हम बिहार में इनको एक वोट चोरी नहीं करने देंगे। इसीलिए हमने ये यात्रा निकाली है। बिहार की शक्ति इस यात्रा में दिख रही है, बिहार के युवाओं की आवाज इस यात्रा में सुनाई दे रही है।
బీహార్లో ఎస్ఐఆర్ విషయంలో ఆర్జేడీ, కాంగ్రెస్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయని ఆరోపించారు ప్రధాని మోడీ. బీహార్ పర్యటనకు వచ్చిన ప్రధాని గయాలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ రెండు పార్టీలు బీహార్ ప్రజల హక్కులను హరించి వలసదారుల్ని సంతృప్తిపరిచి వారిని ఓటు బ్యాంకుగా చేసుకుంటున్నాయని ఆరోపించారు మోడీ. బీహార్ సరిహద్దు ప్రాంతాలలో జనాభా వేగంగా పెరుగుతోంది. అక్రమ వలసదారులు తమ దేశ భవిష్యత్తును నిర్ణయించకూడదని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. బీహార్ ప్రజలకు ఉద్దేశించిన ఉద్యోగాలను వలసదారులకు ఇవ్వనివ్వం. ఈ ముప్పును ఎదుర్కోవటానికి నేను జనాభా మిషన్ను ప్రారంభించాలని ప్రతిపాదించాను. ఈ మిషన్ త్వరలో తన పనిని ప్రారంభిస్తుంది. అక్రమ వలసదారులను దేశం నుంచి వెళ్లగొడతాం. బీహార్ ప్రజలు దేశంలోని ఈ వలసదారులకు మద్దతిస్తున్న వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి అంటూ పిలుపునిచ్చారు ప్రధాని మోడీ.
आप मुझे बताइए, एक घुसपैठियों को निकालना चाहिए कि नहीं निकालना चाहिए? क्या ये घुसपैठिए आपका रोजगार छीन ले आपको मंजूर है? एक घुसपैठिए आपकी जमीन पे कब्जा कर ले आपको मंजूर है? ये घुसपैठिए आपका हक छीन ले आपको मंजूर है?
बिहार के आप सभी लोग देश के भीतर बैठे घुसपैठियों के समर्थकों से भी सावधान रहिए, जान जाइए कौन घुसपैठियों के साथ खड़ा है। कांग्रेस और आरजेडी जैसे दल बिहार के लोगों का हक छीनकर घुसपैठियों को देना चाहते हैं, तुष्टीकरण के लिए, वोट बैंक को बढ़ाने के लिए। कांग्रेस आरजेडी वाले कुछ भी कर सकते हैं, कितने ही नीचे जा सकते हैं।
మరోవైపు నరేంద్ర మోడీపై అభ్యంతరకరమైన పోస్టు పెట్టారన్న ఆరోపణలతో ఆర్జేడీ నేత, బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్పై కేసులు నమోదయ్యాయి. తేజస్వి యాదవ్ సోషల్ మీడియాలో ఒక కార్టూన్ను పంచుకున్నారు. అందులో ప్రధాని గయా ర్యాలీని అబద్దాల దుకాణంగా అభివర్ణించారు. ప్రధానమంత్రి తన ఎముకలు లేని నాలుకతో గయాలో అబద్దాలు చెప్పారని అన్నారు. కానీ బీహార్ ప్రజలు వాటిని నమ్మరని అన్నారు. మీ ఎన్డీఏ ప్రభుత్వ పాలన గురించి వివరించాలని సవాల్ విసిరారు. తేజస్వి కార్టూన్ పోస్టుపై బీజేపీ నాయకులు ఆయనపై ఫిర్యాదు చేశారు. గడ్డిరోలికి చెందిన బీజేపీ ఎమ్మెల్యే మిలింద్ రాంజీ నొరోటే తేజస్వి యాదవ్పై ఫిర్యాదు చేశారు. మరోవైపు షాజహాన్పూర్లో బీజేపీ మెట్రోపాలిటన్ అధ్యక్షురాలు శిల్పీ గుప్తా తేజస్వి యాదవ్పై బజార్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.